Hi friends, welcome to Sk Ghani YouTube channel. ఈరోజు వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగం ప్రదర్శనకు వచ్చిన గిత్తండి LVR Memorial లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. నందు అండ్ మహాదేవ్ గిత్తండి. నందు గిత్త జిఎల్ఆర్తో కమాండ్ అండి. మహాదేవ్ గిత్త కుందూరు రాంభూపాల్ రెడ్డి గారితో కమాండ్ అండి. LVR Memorial లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారండి, తాడేపల్లి కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి.
ఏ మూడు అయిపోయింది. ఏం చేస్తారు? ఏమో ఎన్ని దగ్గర అయినాయి అప్పటికప్పుడు వస్తున్నారు.
LVR Memorial లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారండి, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి అండి. ఇది మహాదేవ్ అండి. మహాదేవ్ గిత్త కుందూరు రాంగోపాల్ రెడ్డి నల్లమల్ల టైగర్తో కమాండ్ అండి. నందు గిత్త జిఎల్ఆర్ బుల్స్తో అండి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారి మన గరుడ గిత్తతో అండి కమాండ్. నందు మహాదేవ్.